Karimnagar parliament అభ్యర్థిగా కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించుకుంటామన్నారు ముస్తాబాద్ కాంగ్రెస్ నాయకులు. karimnagar పార్లమెంటు పరిధిలోని siricilla నియోజకవర్గ స్థాయి ఎన్నికల సన్నాహక సమావేశానికి ముస్తాబాద్ కాంగ్రెస్ నేతలు తరలివెళ్లారు. siricilla లో నిర్వహించిన ఈ సన్నాహక సమావేశానికి మంత్రి పొన్నం ప్రభాకర్ ముఖ్య అతిథిగా హాజరు కాగా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, siricilla నియోజకవర్గ ఇన్ఛార్జి కేకే మహేందర్ రెడ్డి, చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం, మానకొండూరు శాసనసభ్యులు కవ్వంపల్లి సత్యనారాయణ తదితరులు హాజరై కాంగ్రెస్ అభ్యర్థి గెలుపు కోసం తీసుకోవాల్సిన చర్యలపై దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో భారీ మెజార్టీతో ఎంపీ అభ్యర్థిని గెలిపించుకొని రాహుల్ గాంధీకి కానుకగా ఇద్దామన్నారు.
ఈరోజు siricilla నియోజకవర్గ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశానికి పొన్నం ప్రభాకర్ అన్న గారు మరియు ప్రభుత్వ వీపు ఆదిశీనన్న గారు, మేడిపల్లి సత్యం చొప్పదండి ఎమ్మెల్యే గారు ఇవాళ హాజరై మాకు karimnagar పార్లమెంట్ నియోజకవర్గ కార్యకర్తల దిశ నిర్దేశం చేయడానికి ఇలా కార్యకర్త సమావేశాన్ని నిర్వహిస్తున్నాం. అందులో భాగంగా ముస్తాబాద్ మండల్ కాంగ్రెస్ పార్టీ నుండి మేము ఆ కార్యకర్తల సమావేశానికి హాజరవుతున్నాము. అలాగనే మాకు కేటాయించినటువంటి karimnagar కాంగ్రెస్ అభ్యర్థిని మేము గెలిపించుకొని భారతదేశంలో భావి ప్రధానిగా మన రాహుల్ గాంధీ చేయడానికి మా కార్యకర్తల వంతుగా కృషి చేసి ఆయన గెలిపించుకుంటామని, తెలంగాణలో 14 సీట్లు ఎట్లయితే తెలంగాణ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే సంకల్పించిండో దానికి మేము కార్యకర్తలు, ముస్తాబాద్ మండల కార్యకర్తలము అందరం ముందుండి మన రాహుల్ గాంధీ ప్రధానమంత్రి చేయాలని మేము ముందు దిగి ప్రజల్ని సర్వముఖంగా చేసి మేము పాల్గొంటామని కోరుతున్నాం.